ఒక ఆశ ఉందయ్యా, నా కోరిక తీర్చయ్యా, నా మనవిను మెస్సయ్యా, ప్రత్యుత్తరమిమ్మయ్యా. యేసయ్యా, నా ఆశ తీర్చయ్యా. ఒక ఆశ ఉందయ్యా, నా కోరిక తీర్చయ్యా, మా మనవిను యేసయ్యా, ప్రత్యుత్తరమిమ్మయ్యా. ఒక ఆశ ఉందయ్యా, నా కోరిక తీర్చయ్యా, మా మనవిను యేసయ్యా, ప్రత్యుత్తరమిమ్మయ్యా. యవన కాలమందు నీ కాడి మోయగా, బలమైన విల్లుగా నన్ను మార్చవా. యవన కాలమందు నీ కాడి మోయగా, బలమైన విల్లుగా నన్ను మార్చవా. ఒక ఆశ ఉందయ్యా, నా కోరిక తీర్చయ్యా, మా మనవిను యేసయ్యా, ప్రత్యుత్తరమిమ్మయ్యా.
యూదుల రక్షణకై రాజు శాసనము మార్చి ఎస్తేరు ఆశను తీర్చిన దేవా. యూదుల రక్షణకై రాజు శాసనము మార్చి ఎస్తేరు ఆశను తీర్చిన దేవా, ఈ తరములో మా మనవులను ఆలకించవా, మా దేశములో మహారక్షణ కలుగజేయవా. ఈ తరములో మా మనవులను ఆలకించవా, మా దేశములో మహారక్షణ కలుగజేయవా. ఒక ఆశ ఉందయ్యా, నా కోరిక తీర్చయ్యా, మా మనవిను యేసయ్యా ప్రత్యుత్తరమిమ్మయ్యా. నత్తివాడైనను ఫరో ఎదుట నిలబెట్టి మోషే ఆశను తీర్చిన దేవా.
వాడైనను ఫరో ఎదుట నిలబెట్టి మోషే ఆశను తీర్చిన దేవ, ఈ తరములో నీ చిత్తముకై ఎదురు చూడగా అగ్ని చేతనను దర్శించి నీ చిత్తము తెలుపవా. ఈ తరములో నీ చిత్తముకై ఎదురు చూడగా అగ్ని చేతనను దర్శించి నీ చిత్తము తెలుపవా. ఒక ఆశ ఉందయ్యా, నా కోరిక తీర్చయ్యా, మా మనవిను యేసయ్యా ప్రత్యుత్తరమిమ్మయ్యా. మేడగదిలో అగ్ని వంటి ఆత్మతో నింపి అపోస్తలుల ఆశను తీర్చిన దేవా, మేడగదిలో అగ్ని వంటి ఆత్మతో నింపి అపోస్తలుల ఆశను తీర్చిన దేవా, ఈ తరములో నీ సేవకై మేము నిలువగా అగ్ని వంటి ఏడంతలాత్మతో ఆశ తీర్చవా. ఈ తరములో నీ సేవకై మేము నిలువగా అగ్ని వంటి ఏడంతలాత్మతో ఆశ తీర్చవా. ఒక ఆశ ఉందయ్యా, నా కోరిక తీర్చయ్యా, మా మనవిను యేసయ్యా ప్రత్యుత్తరమిమ్మయ్యా. ఒక ఆశ ఉందయ్యా, నా కోరిక తీర్చయ్యా, మా మనవిను యేసయ్యా ప్రత్యుత్తరమిమ్మయ్యా. యవన కాలమందుని కాడి మొయ్యగా బలమైన విల్లుగా నన్ను మార్చవా. యవన కాలమందు నీ కాడి మొయ్యగా, బలమైన విల్లుగా నన్ను మార్చవా. ఒక ఆశ ఉందయ్యా, నా కోరిక తీర్చయ్యా, మా మనవిను యేసయ్యా, ప్రత్యుత్తరమిమ్మయ్యా.
సదయుడానా యేసయ్యా, స్తుతి ఘనత మహిమ నీకేనయ్యా. సదయుడానా.
గాక. చూస్తున్న ప్రతి ఒక్కరికి దేవుని పేరిట ప్రత్యేకమైన వందనాలు. ప్రభునందు దేవుని బిడ్డలారా, మరి 2025 కంటికి రెప్పలా కాపాడి ఉన్నాడు. అది మిమ్మల్ని కానీ, మమ్మల్ని కానీ, సంఘాన్ని కానీ, సంఘములో బిడ్డలను కానీ, ఎవరినైనా ఈరోజు సజీవులుగా దేవుడు కాచి కాపాడి ఉన్నాడు. మరి తండ్రి అయిన దేవునికి మొట్టమొదటిగా కృతజ్ఞత స్తుతులు అయితే చెల్లిస్తూ ఉన్నాను. ఏమిటి అని అంటే పిల్లరా, మరి 2026లోకి మనము రావటం జరిగింది. మనం రావటం కాదు కానీ దేవుడు తీసుకుని వచ్చాడు మనలందరినీ కూడా, మిమ్మల్ని కానీ మమ్మల్ని కానీ దేవుడు అందరినీ మనల్ని కూడా సజీవులుగా కాచి కాపాడి ఉన్నాడు. మరి ప్రతి నెల మేము 1వ తారీఖునే బీదలకు భోజనాల కార్యక్రమం సిద్ధపరిచి తీసుకొని వెళుతున్నాం.
మరి 1వ తారీఖుని చేయడానికి కొద్దిగా ప్రార్థన వలన మేము చేయలేకపోయాము. మరి ఈ నెలలో 2026 మొదటి నెల మరి 3వ తారీఖుని దేవుడు చేయడానికి దేవుడు ఈ నెలలో కూడా దేవుడు కృప చూపించాడు. కనుక ప్రతి నెలలో మేము ఇలా చేయడానికి దేవుడు ఆశీస్సులు, దేవుని కాపుదల ఉంది కాబట్టి మేము చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. ఏదేమైనా అది దేవుని మహా కృప అని మేము తలంచుతూ ఉన్నాం. మరి ఉదయం నుంచి మరి 12 గంటల నుంచి మేమందరూ బిడ్డలు, ఇదో సంఘ బిడ్డలు, మేమందరూ కూడా ఈ భోజనము తయారు చేసాం. పిల్లలు గమనించండి, ఆలోచన వెరిగి మీరు ఇలా చేయాలని ఆశ అంతే. మేము ఎలా చేస్తున్నాం మీరు కూడా ఎలా చేయాలని నేను సంఘ కాపరులైన వారు మనం చేసి చూపించినప్పుడు మరి మన వెనకున్న వాళ్ళు అంటే సంఘ బిడ్డలు కూడా వారు కూడా ఆలోచన ఎరిగి ఉంటారని నేను అతి తోలంచుతున్నాను. మరి మనం చేస్తున్న భారంలోనే వారు కూడా మరి చేయాలని మనం కూడా ఆశపడతాం కదా. అలాగే మొదట మనము చేయడము, మనం చేస్తూ ముందుకు వెళ్ళినప్పుడు సంఘ కాపరులు చేస్తున్నారు, మనం ఎందుకు చేయకూడదని వారికి కూడా అటువంటి ఆలోచన వస్తుంది. అలా మీరు కూడా చేయాలని అందుకే ఈ వీడియో మీ మధ్యలోనికి వస్తుంది. కనుక మా కొరకు ప్రార్థించండి, సంఘం కొరకు ప్రార్థన చేయండి. ఈ పరిచర్య ఎన్నడూ ఎప్పుడు కూడా ఆగకుండా మరి ఎల్లప్పుడూ దేవుని యొక్క ఆశీస్సులు, దేవుని యొక్క కాపుదల మీరు మా కొరకు ప్రార్థన చేయమని కోరుచున్నాం. ఇదో పెద్దమ్మ గారు ఉన్నారు, అమ్మిలమ్మ గారు. మరి ప్రభువుని వెరగలేదు, కానీ వారి కొరకు కూడా మీరు ప్రార్థన చేయాలని కోరుచూ ఉన్నాం. కనుక అంచె దినాలు భయంకరమైన దినాల్లో 2020లో అయితే మనము 2025లో నుంచి 2026లోకి తీసుకుని వచ్చాడు ఆ దేవుని మా కృప. మరి 2026 ఎలా నడుస్తుందో మనకి ఎవరికి తెలియదు కదండి. కనుక ఇలాంటి కార్యాలు అనేకులు చేయడానికి, ఇంకా ముమ్మరగా ముమ్మరగా చేయడానికి దేవుడు కృప చూపించాలని మీరందరూ చూసిన వారు మా అందరి కొరకు ప్రార్థించాలని, ఇప్పుడు వరకు నాతో పాటు జత పని వారుగా అనుకున్నారు. మరి వారి బిడ్డల కొరకు, వారి కుటుంబం కొరకు మరి మీ అనుదినం ప్రార్థనలో జ్ఞాపం చేసుకోవాలని కోరుచున్నాం. మరి ఈ భోజనం అలా మరి చీరాల ప్రాంతానికి తీసుకుని వెళ్ళబోతున్నాం. ఇలా ప్రతి నెల చేయడానికి దేవుడు కృప చూపించలాగన మీ అనుదినం ప్రార్థనలో ఈ బీద సంఘం కొరకు మీరు ప్రార్థించాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. ఈ ఆహారం కొరకు ప్రార్థన చేస్తాం. చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన వందనాలు. ప్రార్థన చేసి భోజనాన్ని తీసుకుని వెళదాం. దయగలిగిన తండ్రి, కనికారము తెచ్చిన దేవ, ఇటు మీ చేతులు ఎత్తండి. దేవుని ఆశీస్సుల ద్వారా నాయన మీ ప్రేమను చూపించారు, మీ కాపుదలని ఇచ్చారు.
ఈ ఆహారాన్ని తీసుకొని వెళ్ళడానికి కృప చూపించండి అయ్యా. రానున్న కాలమంతా నాయన, రానున్న కాలంలో ఇంకా అనేకమైన దినములు, అనేకమైన సంవత్సరాలు, లేకపోతే అనేక నెలలు, ప్రతి నెలలో చేయడానికి మీ కృప చూపించండి. ఇలా చేయడానికి ఆరోగ్యమునివ్వండి. ఇలా చేయడానికి అనేకులు నాయన సహకరించి దేవుని పనిలో ఉండటానికి, ఇదే కదా నిజమైన విశ్వాసము, ఇదే కదా బీదలను కనికరించిన వాడు యెహోవాకు అప్పిచ్చిన వాడని మీ వాక్యం చెప్తుంది. చూసిన వారు సేవకులు, సంఘ బిడ్డలు ఇలాగ అందరూ చేయడానికి మీ దయ, మీ కాపుదల. ఈరోజు ఆహారం సిద్ధపరిచి వారికి తీసుకొని వెళుచుండగా, ఇది మీ పేరుని పెట్టి చేస్తున్నాం కాబట్టి తిన్న ప్రతి బిడ్డని జ్ఞాపం చేసుకోమని, వారిని, వారి బిడ్డలను, వారు తిన్న వారిని జ్ఞాపం చేసుకోమని, దీవించమని అడుగుచు, ఇప్పుడు మేము వెళుతుండగా వాహనం చుట్టూ మీ ఆశీస్సులు, వెళుతుండగా వచ్చుచుండగా మీ దయా కనికరము చూపించి మహిమ పొందుకోమని, నీ చిత్తం మీ రాకడ ఇంకా ఆలస్యమైతే మమ్మలను చూస్తున్న వారిని సంఘాన్ని జ్ఞాపం చేసుకోమని, మహిమ ఘనత ప్రభావములు పొందుకోమని యేసుక్రీస్తు పేరిట ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. మీ అందరికీ వందనాలు.
యేసయ్యా, స్తుతి ఘనత మహిమ నీకేనయ్యా. ప్రతి క్షణము నీ వాత్సల్యమును చూపి విడువక ప్రేమించితివే, ఎడబాయక కాచితివే. ప్రతి క్షణము నీ వాత్సల్యమును చూపి విడువక ప్రేమించితివే, ఎడబాయక కాచితివే. నీవే స్తుతిగానము, నీవే నా విజయము, నీవే నా అతిశయం యేసయ్యా. నీవే స్తుతిగానము, నీవే నా విజయము, నీవే నా అతిశయం యేసయ్యా. సదయుడా నా యేసయ్యా, స్తుతి ఘనత మహిమ నీకేనయ్యా.